Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. నేను నడుపుతున్న ఆటోను ఒక దొంగ ఎత్తుకొని వెళ్ళిపోయాడు. అది ఎక్కడంటే ఖిలా వరంగల్ పార్క్ దగ్గర. మా వెంటనే మా ఫ్రెండు రావడంతో నేను ఆటోను అక్కడనే విడిచిపెట్టి వెళ్ళిపోయాను ఒక పని మీద. వెళ్ళిపోయాను కానీ ఆటోకు హ్యాండ్ లాక్ వేయలేదు. ఎవరు తీసుకెళ్తారులే అని అనుకున్నా. వచ్చి చూసేటాలకు ఆటో లేదు. వారికి వీరికి అందరికి ఫోన్ చేసి అటు ఇటు అటు అటు ఇటు తిరగంగా ఒక కాడ ఆటో సేఫ్టీగా ఉందండి. అది ఎక్కడ అంటే భద్రకాళి భద్రకాళి బండు కాడ సేఫ్గా ఉంది ఆటో. అన్ని సామాన్లు స్టెఫిన్ అన్నీ బరాబర్ ఉన్నాయండి, ఏం కాలేదు. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కూడా హ్యాండ్ లాక్ వేసుకోరు, ఇష్టం ఉన్నట్టు ఎక్కడో కాడ పార్కింగ్ చేసి వెళ్ళిపోతారు. పార్కింగ్ చేసినా కానీ సీసీ కెమెరాస్ ఉంటాయి కానీ అక్కడ మనం పార్కింగ్ చేయాలి. ఒకవేళ పోయినా కానీ ఆ దొంగను మనం దొరక దొరకబట్టచ్చు. నా అదృష్టం కొద్దీ ఈ ఆటో నాకు దొరికింది. చాలామంది ఆటోలు కూడా మిస్ అయిపోయాయి వరంగల్, కాజీపేట, హన్మకొండలో. కొంతమంది ఆటోలు కూడా దొరకలేదు. పబ్లిక్ గార్డెన్లో కూడా పబ్లిక్ గార్డెన్ కాడ ఒక ఆటో మిస్ అయిపోయింది. అది కూడా ఇంతవరకు దొరకలేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే జాగ్రత్తగా ఉండాలి. హ్యాండ్ లాక్ కంపల్సరీ వేయాలి. ఎదుటి వారికి ఆలోచన కూడా మనం పుట్టించద్దు. మనకి దొంగతనం చేయాలనే ఆశ కూడా మనం కలిగించకూడదు. మన జాగ్రత్తలో మనం జాగ్రత్తగా ఉంటే వానికి ఎందుకు ఆలోచన వస్తుంది? కనుక జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ పడితే అలా పార్కింగ్ చేయకండి. నా ఆటో దొరికింది, ఇది ఒక సంతోషం.